ఏ హాయ్ హలో నమస్తే ఆల్ ఆఫ్ you, అందరూ బాగున్నారా? చూడండి, ఈవినింగ్ టైంలో వీడియో తీస్తున్నా. వర్షం వచ్చేటట్టుంది, చూస్తే నీకు వర్షము కొంచెం కొంచెం చినుకులు పడుతున్నాయి. కొంచెం గట్టి కొడితే మా మొక్కజొన్నకు నీళ్లు పారబెట్టడం తగ్గుతు తగ్గుతుంది తగ్గుతుంది కాబట్టి కొంచెం గట్టిగా కొడితే బాగుంటుండే. చూస్తే వెదర్ ఎట్లుందో చూడండి, మొగులు మొత్తం బ్లాక్ అయిపోయింది, ఎంత తెప్పలే. గట్టి కొట్టినా అయిపోతుండే కానీ వర్షం.